పావురాల నుంచి పోస్ట్ ఆఫీసుల వరకు సమాచార పంపిణీకి ఫుల్ స్టాప్ పడింది. ఒకప్పుడు పోస్ట్ బాక్స్లో ఎన్నో బాధలు, ఆనందాలు, రహస్యాలు ఇలా అనేకం నిక్షిప్తమై ఉండేవి. వాటి నుంచి వచ్చే ఉత్తరాల కోసం చకోర పక్షుల్లా వేచి చూసేవారు. గత కొంతకాలంగా అది కనుమరుగైనా నేటి నుంచి పోస్ట్ బాక్సులు కూడా తీసేస్తున్నారు. రిజిస్టర్ పోస్టులు కూడా ఆపేస్తున్నారు. నేటి తరానికి తెలియని నాటి తరంలో ఉత్తరాల్లో సంబోధనలే సంస్కారాన్ని నేర్పేవి, గౌరవ భావాల్ని చెప్పేవి. ఉత్తరం రాయడం ఒక కళ. కొడుకు లేదా కూతురు తల్లిదండ్రులకు ఉత్తరం రాస్తే మహారాజశ్రీ పూజనీయులైన తల్లిదండ్రుల పాదపద్మాలకు నమస్కారం అంటూ ముందు వారి యోగక్షేమాలు అడిగి తర్వాత తన యోగక్షేమాలు రాసేవాడు. ఆ తర్వాత ఇంటిల్లిపాది అందరినీ అడుగుతూ ఇంట్లో పాడి పశువులు, పంటల గురించి అడిగే సంప్రదాయం ఉండేది. ఆ ఉత్తరంలో ఊళ్ళో తన స్నేహితుల గురించి, బంధువుల గురించి అడుగుతూ తాను అడిగినట్లు చెప్పమనేవాడు. ఇది ఆనాటి ఉత్తరాల సంస్కృతి సంప్రదాయం. భార్య భర్తకు లేఖ రాస్తే మహారాజశ్రీ భర్తగారి దివ్యా సముఖమునకు అని మొదలుపెట్టి అత్తగారి ఇంట్లో ప్రతి ఒక్కరి యోగక్షేమాలు విచారిస్తూ, అమ్మగారింట్లో తన పరిస్థితిని వివరిస్తూ తర్వాత తన మనసులోని మాటలేవో రాసేది. ఇక తల్లిదండ్రులు బిడ్డలకు లేఖ రాస్తే చిరంజీవి అంటూ మొదలుపెట్టి ఆశీస్సులు అందించి యోగక్షేమాలు రాసి తర్వాత జాగ్రత్తలు చెప్పి అసలు విషయం రాసేవారు. ప్రేమ పక్షుల లేఖల్లో చూస్తే కవిత్వం ఏరులైపారేది. ప్రతి అక్షరంలో ప్రేమ, వైరాగ్యం, ఎడబాటు ఇలా ఎన్నో కాలం నుంచి జాలువారేవి. ఇప్పుడు ఉత్తరాల కాలం పోయిందిగా. సంస్కారవంతమైన ఆ సంబోధనలే లేవు. మొబైల్ యుగంలో హాయ్ అంటూ మొదలుపెట్టి రెండు ముక్కల్లో చాటింగ్ లేదా మెసేజ్ ఇచ్చేయడమే. ఎన్నో అనుభూతులను, అనుభవాలను, ప్రేమ భావాలను, విరహ వేదనలను తనలో దాచుకొని మోసుకొచ్చిన పోస్ట్ బాక్స్ ఇప్పుడు శాశ్వతంగా సమాధైపోయింది. దానికంటే ముందు ఉత్తరాల కాలం పోయి బంధాలు, అనుబంధాలు సహజత్వాన్ని కోల్పోయి కృత్రిమంగా మారాయి. అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ మరియు నిబంధనలు ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీను విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్ల యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకోగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు.
నాలుగు వేల చదరపు మీటర్లు లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజముల లోపు విస్తీర్ణం కలిగిన వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకొనవచ్చును. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లో పది శాతం ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ యజమానులు ఈ స్కీమ్ ద్వారా పద్నాలుగు శాతంలో యాభై శాతం రాయితీతో అనగా ఏడు శాతం ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. నలభై ఐదు రోజుల్లో అనగా తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుముతో పది శాతం రాయితీ ఉంటుంది. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుముతో ఐదు శాతం రాయితీ ఇస్తారు. తొంభై రోజుల్లో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ నిషేధిత రిజిస్టర్లో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములు మరియు సందేహములు తెలుసుకొనుటకు Nellore urban development authority Nellore కార్యాలయం నందు టౌన్ ప్లానింగ్ విభాగాన్ని సంప్రదించగలరని తెలియజేస్తున్నాము. ఇట్లు Kotamreddy Srinivasulu Reddy, NUDA chairman, K Karthik I A S vice chairman, NUDA.